హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణిని, SD daily blogs. ఇంటిని చూసి ఇల్లాలని చూడండి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని పెద్దలు ఊరికే అనలేదండి. ఎందుకన్నారా అనేసి ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉంటే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకు భయం అంటారేమో, ఇల్లు అందంగా లేకపోయినా శుభ్రంగా లేకపోయినా ఎవరైనా బయట నుంచి వస్తున్నప్పుడు ఆ ఆడవాళ్ళకు ఉండే భయం అంతా ఇంత కాదండి. కానీ ఈ ఇంటిని ఇలా అందంగా ఉంచుకోవటానికి పడే తిప్పలు అంతా ఇంత కాదండి. ఇప్పుడు చూపిస్తుంటే చాలా అందంగా ఉంది, అంతకుముందు ఎలా ఉందో చూడండి, ఎంత భయంకరంగా ఉందో చూసారా అండి. ఇలాంటి ఇంటిని క్లీన్ చేసి అలా తీసుకొచ్చాం. ఇది రెడీ చేసేటప్పుడు ఉన్న నా తిప్పలు అంతా ఇంత కాదండి. నా కష్టానికి కనీసం ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి గ్యాస్ గట్టు ఇదంతా ఎట్లా పాడైపోయింది. ఏంటమ్మా ఇంట్లో ఎవరు ఉండట్లేదా అని మాత్రం అనకండి, ఉంటాను కానీ బాబుతో కుదరక. మా బాబుని చూసే ఉంటారు, నా వీడియోలో కనిపిస్తూ ఉంటాడు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ, పిల్లలతో ఇంట్లో పని చేసుకోవటం ఎంత కష్టం అనేది. అలాగే మా బాబుతో కొంచెం కష్టం అనేసి ఇట్లా చేయకుండా వదిలేయటం వల్ల చూడండి ఎంత పని అయిందంటే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు చేస్తూనే ఉన్నానండి. 6 గంటలు పట్టింది కిచెన్ క్లీనింగ్ అంతా చేయటం కోసం. చూడండి ఇదంతా ఎంత భయంకరంగా ఉంది కదా, ఇది సూపర్గా క్లీన్ అయ్యింది. చూసారు కదా మీరు ఇందాక ఫస్ట్లో ఎలా ఉందో వీడియో, అలాగే చివర్లో కూడా చూపిస్తాను. చాలా బాగా క్లీన్ అయింది. ఇది ఇలా క్లీన్ చేయటానికి నేను కిచెన్ టిప్స్ వాడాను, అవి మీకు కావాలంటే కామెంట్ చేయండి, అవి కూడా ఫుల్ వీడియో చేస్తాను ఖచ్చితంగా మీకోసం. అలాగే 6 గంటల తర్వాత ఒక్కసారి కిచెన్ అంతా చూడండి ఎంత బాగా ఎంత క్లీన్గా ఉందో. రోజు ఇలాగే ఉంటే చాలా బాగుంటుంది, కానీ ఏం చేద్దాం మన హడావిడిలో ఇలా ఉంచుకోలేమండి. సూపర్గా క్లీన్ అయింది, చాలా బాగా వచ్చింది కదా. ఇది ఇంత సూపర్గా అవ్వటానికి కారణం రీజన్ కిచెన్ టిప్స్. మీకు కావాలంటే ఖచ్చితంగా అడగండి, ఫుల్ వీడియో చేస్తాను. చూడండి గ్యాస్ కూడా ఎంత క్లీన్గా ఉందో, అంతకుముందు చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఫ్లోర్ స్టిక్కర్ పాడైపోయింది, మీరు చూశారు కదా, అది మొత్తం తీసి మళ్ళీ వేసానండి. చూడండి ఎంత బాగుంది. ఫ్లోర్ స్టిక్కర్ పాడైపోయింది అన్నా కదా, చూడండి ఇక్కడ ఎంత బాగుందో. పాతది చండాలంగా ఉంది, అందుకని ఓన్లీ ఫ్లోర్దే తెప్పించేసాను. ఆ పైనదైతే అంతా పాతదేను, మంచిగా క్లీన్ చేశాను. చూడండి ఒక్కసారి అంతా రెడీ చేసిన తర్వాత కిచెన్ అంతా చూపిస్తున్నా. పైన సామానం కూడా మొత్తం తీసి క్లీన్ చేశానండి, అందుకే నాకు 6 గంటలు పట్టింది. మొత్తం టోటల్గా కిచెన్ వరకు క్లీన్ అయ్యేసరికి 6 గంటలు అయితే టైం పట్టింది. ఓన్లీ ఒక కిచెనేనండి, అన్ని గంటలు టైం పట్టింది. ఇంకా మిగతా రూమ్స్ ఉన్నవి అవి కూడా క్లీన్ చేయాలి. కానీ ఓన్లీ కిచెన్కి ఇంత కష్టపడి చేసినందుకు ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరు. SD daily blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో Jesus videos, quotations, health tips, అలాగే beauty tips, kitchen tips, daily blogs, పిల్లల వీడియోస్ అన్నీ వస్తాయండి. అలాగే మంచి మంచి సాంగ్స్ కూడా వస్తుంటాయి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Bye friends.